ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజున వాగ్దానం, యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరంలో దేవత్వం అంతా కూడా క్రీస్తునందు నివసిస్తుంది. అవును, ఆయన మానవుడని ఒకవైపున కనబడుతున్నాడు, మరొక వైపున దేవుని కుమారుడని ఆయన కనపడుతున్నాడు. ఒక నాణ్యానికి రెండు వైపులు ఎలా ఉంటాయో అలాగనే యేసుక్రీస్తు ప్రభు ఒకవైపునేమో మానవుడుగా ఆయన భూలోకానికి వచ్చాడు. రెండోది, దైవత్వం యొక్క సంపూర్ణత అంతా కూడా యేసుక్రీస్తులో, అనగా దేవుని కుమారుడైన యేసుక్రీస్తులో నివసిస్తుంది. అవును, నీ నా జీవితంలో ఈ విషయాన్ని గమనించాలి. ఒక రాజుగారు తన యొక్క కుమారుణ్ణి ఎంతో ఆప్యాయతగా పెంచాడు. ఆ కుమారుడు పెరిగి పెద్దవాడయ్యాడు. పెరిగి పెద్దవాడైన తర్వాత అతన్ని ఒకరోజు శత్రువులు వచ్చి బంధించి తమ దేశానికి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయిన తరువాత ఆ అనేకమైన చిత్రహింసలు అతను గురి చేశారు. అనేక మంది రానువారు అతన్ని ఎంతగానో చెరసాలలో బాధించారు. ఆ బాధను, వేదన తట్టుకుంటూ వారితో ఒక మాట చెప్పాడట. నేనెవరో మీకు తెలుసా? నేను ఒక రాజకుమారుణ్ణి, నేను ఒక ప్రిన్స్ని, నేను ఒక రాజకుమారుణ్ణి. నేను ఒకరోజు మరలా తిరిగి నా రాజ్యాన్ని ఛేదించబోతున్నాను. నా రాజ్యాన్ని దక్కించుకున్నప్పుడు మీరు నా ముందు నిలబడలేరు అని అనేవాడట. వాళ్ళు అనుకున్నారు, నిజంగా రాజు టీవీ రాజు టీవీ, రాజకుమారుడు కాబట్టే తాను చెరసాలలో ఉన్నా కూడా ఒక రాజకుమారులాగానే తాను జీవించాడట, ప్రవర్తించాడట. కొద్ది రోజులకి శత్రువు చేతుల నుంచి విడిపించబడ్డాడు రాజు. ఏ దేశంలో అయితే తాను బంధించబడ్డాడో అదే దేశానికి రాజు అయ్యాడు. రాజు అయిన తర్వాత తన శత్రువులందరితో ఒక మాట చెప్పాడట. మీరైతే నన్ను హింసించారు, నేను ఆ రోజు నేను రాజకుమారుడు కనుక ఆ రోజు నేను ఒక ప్రిన్స్ లాగానే నేను జైల్లో ఉన్నాను, అప్పుడే నేను మిమ్మల్ని క్షమించేశాను అన్నాడట. అవును, రాజరిక లక్షణాలు ఎక్కడికి పోవు కదూ. తాను జైలు గోడల్లో ఉన్న రాజకుమారుడే, సింహాసనం మీద కూర్చుని ఉన్న రాజకుమారుడే, తను నడిచినా రాజకుమారుడే, నిలిచినా రాజకుమారుడే. సాధారణమైన రాజకుమారుడికే ఈ లక్షణాలుంటే యేసుక్రీస్తు ప్రభు నీ కొరకై ఇంతగా తన దైవత్వం అంతా క్రీస్తులో నివసించడానికి తండ్రి ఎలాగ ఇష్టపడ్డాడో అలాగే యేసయ్య కూడా నీ కొరకు మానవుడిగా దిగి వచ్చాడు. దైవకుమారుడుగా ఆయన నీ కొరకై నా కొరకై మన పాపములు సిలువ మీద మోసుకొని సిలువలో మరణించాడు. దేవుడు నిన్ను దీవించునుగాక.